You Kothapalli మండలం ఉప్పాడ సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. సుబ్బంపేట, కొత్తపట్నం, రంగంపేటలో ఇళ్లలోకి నీరు వచ్చి పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ధ్వంసమైన ఇళ్లలో ఆయా ప్రాంతాలను పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పర్యటించారు. మొత్తం నీట మునిగిన వాటన్నిటికీ ప్రత్యామ్నాయంగా అక్కడ నివసిస్తున్న ప్రజలను వేరొక చోట నివాసం ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే వెనువెంటనే విద్యుత్ సమస్య కూడా పరిష్కరించే విధంగా అధికారులతో మాట్లాడతామని తెలిపారు. సముద్రానికి గ్రామాలకు అడ్డుగా రక్షణ గోడ నిర్మాణం జరుగుతుందని, ఇటువంటి సమస్యలకు త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపిస్తామని, అది కూటమి ప్రభుత్వం లక్ష్యమని ఆయన తెలిపారు. ఈలోపు ప్రత్యామ్నాయంగా కూటమి ప్రభుత్వం ప్రజలను ఆదుకుంటుందని, వారికి ఏ ఆపద వచ్చినా తాము ముందుంటామని తెలిపారు. మత్స్యకారులందరికీ జనసేన నాయకులు అండగా ఉంటారని, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు త్వరలోనే ఇవ్వబోతున్నామని ఆయన తెలిపారు.
ఏముంటుందమ్మా, మా స్థానిక నాయకులు అంతా కూడా అనుక్షణం చెప్తున్నాం, చేస్తున్నాం, అదంతా కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కోరుకుంటే మిమ్మల్ని అందరినీ ఎక్కడ రీహాబిలేట్ చేయాలో సార్ దృష్టికి తీసుకెళ్తాం. సరైన స్థలాన్ని ఎంపిక చేసి మళ్ళీ ఇటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని అందరినీ గుర్తించి కూడా మీకు ఆ కార్యక్రమం కూడా చేపట్టే కార్యక్రమం. నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో యూకొత్తపల్లి మండలంలో ఉప్పాడ గ్రామంలో కొత్తపట్నం మరియు రంగంపేట గ్రామాల్లో ఈవేళ పొద్దున్నే సుబ్బంపేట పొద్దున్నే కెరటాల ఉధృతి ఎక్కువగా ఉండి నీరు రోడ్డు దాటి ఈ గట్టు దాటి కూడా యువతల వీళ్ళ కాలనీలో ప్రవేశించడం జరిగింది. మాకు స్థానిక నాయకులు డాక్టర్ గారు, జాన్ గారు, బాబీ గారు, కొండబాబు గారు, వీరు చాలామంది మాకు ఉదయం ఫోన్ చెప్పారు. ఈ విషయాన్ని వెంటనే మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారు వెంటనే కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. పరిస్థితిని సమీక్షించమని. ఇప్పుడు వచ్చి కూడా మనం స్థానికులతోటి, మత్స్యకారులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారు ముఖ్యంగా అడిగే విషయం ఏంటంటే గట్టుకి రక్షణ ఒకటి ముఖ్యంగా కావాలని అడుగుతున్నారు. అది ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. శాంక్షన్ అయ్యే వర్క్ కొంచెం లేట్ అవుతుందమనే ఉద్దేశంతో పోనీ తాత్కాలికంగా ఏమైనా పెద్ద పెద్ద బౌల్డర్స్ అయితే పనిచేయమని కూడా అడుగుతున్నారు. అదే కాకుండా వీరంతా కూడా ఇక్కడ చాలా కాలంగా దశాబ్దాలుగా నివాసం ఉంటున్నారు. వీరి భయం వల్ల వర్షాకాలం వల్ల కూడా వచ్చేసి ఇబ్బంది పాలవుతుంది. మాకు వేరే చోట స్థలాలు ఇమ్మని అడుగుతున్నారు. గతంలో వీరందరిపైన కూడా ఇంటి పనులు ఉండడం మూలంగా వీళ్ళని గవర్నమెంట్కి కొన్ని విధి విధానాలు ఉంటాయి. దాని ప్రకారం ఆల్రెడీ హౌస్ ఉన్న వాళ్ళకి, ఇంటి పనులు ఉన్న వాళ్ళకి కొత్తగా స్థలం చేయరు. వీళ్ళందరూ అడిగంటే మేము ఇక్కడ జీవించలేకపోతున్నాం, మేము వేరే చోటకి అనువైన స్థలం చూపిస్తే అక్కడ షిఫ్ట్ అయిపోతామని అడుగుతున్నారు. తప్పకుండా కూడా దాన్ని కూడా మన శాసనసభ్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. వీరు అడిగేది ఇమీడియట్గా కూడా తాత్కాలికంగా ఆ పెద్ద ప్రాజెక్ట్ వచ్చే లోపల రక్షణకి ఏమైనా కొంచెం చర్యలు తీసుకోమని, రెండు వీరికి ఇక్కడ హౌస్ ఉన్నప్పటికీ కూడా వేరే చోట సైట్ ఇస్తే అక్కడికి రీలొకేట్ అవుతామని వీళ్ళంతా కోరుతున్నారు. ఈ భయం భయంగా మేము బతకలేకపోతున్నామని తప్పకుండా ఈ రెండు విషయాలు కూడా సార్కి నివేదిస్తాం. దాని సారి ఆదేశానుసారం ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి మీకు చెప్తున్నాను. 6 స్తంభాలు పడతాయంటున్నారు. దాన్ని ఇమీడియట్గా తీర్మానం చేయించేసి అది ఆ లైట్ కూడా ఏర్పాటు చేసే పని కూడా కంప్లీట్ చేస్తాం.